గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 68వ శ్లోకం. యైమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః. నాయందు పరమభక్తి కలిగి ఈ పరమగోప్యమైన గీతోపదేశమును అనగా గీతాశాస్త్రమును నా భక్తుల హృదయములలో పదిలపరచువాడు నన్నే పొందును, ఇందు ఏమాత్రము సందేహము లేదు. మామే వైశ్యత్య సంశయ, ఏమాత్రము సంశయం వద్దు, డౌట్ 1% కూడా పెట్టుకోవద్దు. నువ్వు నన్నే పొందుతావు అంటే మోక్షాన్ని పొందుతావు, నా పరంధామాన్ని చేరతావు అని చెప్తున్నాడు పరమాత్మ. ఎలాగా? మద్భక్తేష్వభిధాస్యతి, మద్భక్తి నాయందు పరమభక్తి కలిగి ఉండి, పరమాత్మయందు అచంచలమైన విశ్వాసము, ప్రేమ, శ్రద్ధాభక్తులు కలిగి ఉండాలి. ఇవి ఉన్న వాళ్ళకి భౌతిక జగత్తులో ఉన్న భౌతికమైన విషయాల పట్ల వెర్రి వ్యామోహము, వెంపర్లాట ఉండదు. అలాంటి నా భక్తులు, నా యందు పరమభక్తి కలిగి ఉన్న వాళ్ళు ఈ పరమగోప్యమైన గీతోపదేశమును అంటే ఈ గీతాశాస్త్రాన్ని, భగవద్గీతను. ఏమిటి భగవద్గీత అంటే? గోప్యమైనది అంటే రహస్యమైనది కాదు, పరమగోప్యమైనది, చాలా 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 రహస్యమైనది, అందరికీ అందే జ్ఞానము కాదు ఇది. ద్వాపరయుగంలో, త్రేతాయుగంలో కూడా చాలా మంది దగ్గర జ్ఞానం లేదు. పరమాత్మ ఏం చెప్పాడు అర్జునుడికి ఒక చోట? సృష్టి ఆది యందు ఈ జ్ఞానం, ఈ భగవద్గీత నేను సూర్యునికి ఉపదేశించాను అర్జున. కాలక్రమంలో ఈ జ్ఞానం భూమి మీద లుప్తమైపోయింది, లేకుండా పోయింది. కాబట్టి మనుషుల్లో విపరీతంగా రాగద్వేషాలు పెరిగిపోయి అలా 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 ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధం వరకు వచ్చింది. ఇప్పుడు నేను మరలా నీకు ఉపదేశిస్తున్నాను. ఎప్పుడు? ద్వాపరయుగం అంతంలో, కలియుగమే ఆరంభం అవుతుందనంగా. ఎందుకు అప్పుడు స్వామి ఉపదేశించాడంటే, అప్పట్లో ఏదో రాజ్యాల కోసం, ఆస్తుల కోసమే కొట్లాటలు ఉండేవి ద్వాపరయుగంలో. ఇప్పుడు అనుక్షణము అసూయ, అనుక్షణము స్వార్థము, అనుక్షణము అధర్మము, ద్రోహ చింతన, అవినీతి, అన్యాయం ఉన్నాయా లేవా? మన ఆస్తి ఇంకొకరు లాక్కుంటే కాదు మనకి కోపం, ఇంకెవరైనా ఎదిగినా కూడా కోపమే, మనకంటే ఇంకెవరైనా బెటర్గా ఉన్నా కూడా కోపమే, తట్టుకోలేం, కడుపు మండిపోతూ ఉంటుంది. మనకంటే ఇంకెవరైనా ఆనందంగా ఉన్నా కూడా కోపమే. ఇంకొందరు ఉంటారండి, ఎవరైనా నవ్వుతూ సరదాగా ఉంటే కూడా చూడలేరండి, కళ్ళలో నిప్పులు పోసేసుకుంటారు. అసూయ అసలుకి అంతే జ్వలింపజేసే, దగ్ధం చేసే అసూయ అనమాట. మంటలు మండించే, నిప్పు పెట్టే అసూయ, అంతటి అసూయ ఉంటుంది కొందరిలో. ఇలాంటి పరిణామాలన్నీ ఈ దోషభూయిష్టమైన కలియుగంలో ఉంటాయి. కాబట్టి పరమాత్మ అతి గోప్యమైన, పరమగోప్యమైన ఈ భగవద్గీతను ద్వాపరయుగము చివరిలో ఇహ కలియుగం వస్తుందనగా అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని సర్వమానవాళి హితము కోసం ఈ ప్రపంచానికి బోధించడం జరిగింది. ఇప్పుడు ఇది ఎవరికి బాగా పనికొస్తుంది? ద్వాపరయుగం చివరిలో బోధించాడు కాబట్టి ఇహ కలియుగం నడుస్తున్నంత కాలము ఈ భగవద్గీత బాగా ఉపయోగపడుతుంది. కాస్త ఇవన్నీ అసూయ, రాగద్వేషాలు, ఇవన్నీ కూడా కాస్త అణుచుకొని డౌన్ చేసుకొని ప్రశాంతంగా బ్రతకడానికి bhagavadgita ప్రతి మనిషికి ఉపయోగపడుతుంది. మరి ఎలా నేర్పాలి, ఏం చేయాలి అంటే ఎవరికి పడితే వాళ్ళకి కాదు. ఎందుకు నిన్నటి శ్లోకంలో స్వామి చెప్పారు, శ్రద్ధ లేని వాడికి ఆ ఒక ప్రేమ తెలుసుకోవాలని ఒక శ్రద్ధ ఆసక్తి లేని వాడికి నేర్పినా కూడా వాడు అవమానిస్తాడు. వాడు ఎవడో సినిమాలో డైలాగ్ చెప్తాడు, అబ్బా అందమైన ఫిగర్ కనపడితే పడేయాలంటే కంట్రోల్ అవ్వాలంటే 100 భగవద్గీతలు చదవాలి అని. ఇదిగో ఇలాంటి దిక్కుమాలిన డైలాగులకి వీటికే bhagavadgita ఉపయోగపడుతుంది. పనికిమాలిన వాడు అలాగే చేస్తాడు. పర్ఫెక్ట్ ఫిగర్ కనపడితే కంట్రోల్ చేసుకోవడానికి 100 భగవద్గీతలు చదవాలంట వాడికి. సినిమాలో డైలాగు నేను విన్నాను, ఏంటంటే ఇదిగో ఇలా అపహాసం చేస్తారు bhagavadgita పట్ల శ్రద్ధ విశ్వాసం లేని వాళ్ళు ఇలా అపహాసం చేస్తారు, సినిమా వాళ్ళు డైలాగుల కోసం వాడుకుంటారు. కాబట్టి ఇలాంటి పనికి మాలిన వాళ్ళకి ప్రబుద్ధుల కోసం కాదు, నా భక్తుడై ఉండి పరమ భక్తుడై ఉండి గీత అనే రహస్యమైన ఉపదేశమును ఎవరైతే నా భక్తుల హృదయాలలో బదులుపరుచుతాడో, భక్తి కలిగి వినాలనే కుతూహలం ఉండి పరమాత్మ యందు విశ్వాసం కలిగి ఉండు ఆయన ఒకడు ఉన్నాడు అని నమ్మి ఈ bhagavadgita తెలుసుకుంటే నేను బాగుపడతాను అనే ఒక శ్రద్ధ ఉన్న శ్రద్ధాళువులు ఎవరైతే ఉంటారో, ఎంతో కొంత భక్తి కలిగి ఉంటారు పరమాత్మ పట్ల, ఈ భక్తి ఉన్న వాళ్ళకి తన పరమ భక్తుడు నేర్పాలట. నాయందు పరమభక్తి కలిగి ఉన్నవాడు ఈ గీతారూప రహస్య ఉపదేశమును నా భక్తుల హృదయాల్లో పదిలపరచాలని చెప్తున్నాడు. పరమభక్తి ఉన్నవాడు భక్తుడు. ఇక్కడ రెండు విషయాలు చెప్తున్నాడు స్వామి. అంటే పరమభక్తి ఉన్నవాళ్ళు అంటే విశేషంగా భగవంతుడి దగ్గరే ఉన్నవాళ్ళు, లేదా ఆచార్యులు, లేదా గురువులు, పరమాత్మను పరమాత్మగా భావించేవాళ్ళు. ఇతర తన భక్తులు ఇంకా ఎవరు పూర్తిగా తెలుసుకోలేకపోయారో, తెలుసుకోవాలని కుతూహలం ఉందో అలాంటి భక్తులకి నేర్పాలి, వారి హృదయాలలో పదిలపరచాలి. అంటే వాళ్ళకు బాగా ఎక్కే విధంగా వాళ్ళు దీన్ని బాగా దృష్టిలో పెట్టుకొని భగవద్గీతను ఆకలింపు చేసుకుని చేసుకుని జీవితంలో ఆచరణలో పెట్టి ఆ గమ్యాన్ని చేరే విధంగా, మోక్షాన్ని పొందే విధంగా అంతవరకు పరమభక్తులు కృషి చెయ్యాలి అని చెప్తున్నాడు పరమాత్ముడు ఇక్కడ. ఇందు ఏమాత్రము సందేహము లేదు, డౌట్ పెట్టుకోవద్దు ఏమాత్రం, నిజమా కాదా, చదివితే నాకు ఏదైనా వస్తుందా రాదా, ఈ రోజుల్లో ఇవన్నీ ఎందుకు లాంటి సంశయం నువ్వు పెట్టుకోవద్దు. నేను నిజంగా bhagavadgita ప్రచారం చేయడం వలన భగవద్గీతను చక్కగా నేను చదివి పాటిస్తూ ఆకలింపు చేసుకుని 10 మందికి శ్రద్ధాళువులకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చెప్పడం, ప్రచారం చేయడం వలన నిజంగా పరమాత్ముడు నన్ను అనుగ్రహిస్తాడా, ముక్తిని ప్రసాదిస్తాడా, భగవంతుడు నన్ను తన ధామానికి, పరంధామానికి లేదా వైకుంఠానికి పిలుస్తాడా అనే సంశయం వద్దయ్యా నీకు. నేను ఖచ్చితంగా నీ పక్కన ఉంటాను, నేను ఉద్ధరిస్తాను, నిన్ను ప్రేమిస్తాను, కంటికి రెప్పలా కాపాడుకుంటాను. ఇహంలో ఉన్నప్పుడు నేను నీతోటే ఉంటా, ఆ పరమపదంలోనూ నేను నీతోటే ఉంటాను, నువ్వు నాతోటే ఉంటావు అని చెప్తున్నాడు పరమాత్మ. bhagavadgita గురించి ఎందుకంటే ఇంత గట్టిగా నొక్కి చెప్తున్నారంటారేమో. ఇక్కడ మీరు చూడండి, యయమం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి, మద్భక్తి నాయందు పరమభక్తి కలిగి ఉండడము అని పరమాత్మ చెప్తుంటే కొందరు వక్రీకరణ చేశారు దాన్ని. bhagavadgita లో మద్భక్తి అంటే కృష్ణ భక్తి కాదు, ఎవరి భక్తి? వీళ్ళ భక్తి అనమాట. వీళ్ళని భక్తి చేయాలి గురువు గారు అనుకుంటూ, మీరే దేవుడు అనుకుంటూ వీళ్ళ కాళ్ళ మీద పడిపోవాలి. మద్భక్తి అంటే కృష్ణ భక్తి కాదు అని వీడియో నేను విన్నానండి. ఒక ప్రవచనంలో చెప్తున్నాడు ఒక పెద్ద ఆయన కూర్చొని. మద్భక్తి అంటే కృష్ణ భక్తి, ఇక్కడ కృష్ణుడు నాయందు భక్తి కలిగి అంటున్నాడు. ఆయనేమో మద్భక్తి అంటే కృష్ణ భక్తి అని కాదు, అందరు దేవతలకి అందరికి వీళ్ళు ఎవరైనా కొత్త ప్రమోట్ చేస్తే వాళ్ళకు కూడా మొత్తానికి 24 గంటలు ముడి అరిగిపోయేలాగా, నడుములు విరిగిపోయేలాగా పూజలు చేయాలన్నమాట. మద్భక్తి అంటే అర్థం అదంట ఆయన గారి వ్యాఖ్యానం. ఇలాంటివి చూసినప్పుడే నేను ఖండిస్తా. మరలా గురువులను తిడుతుంది, ఈవిడికి ఏదో అంతా తెలిసినట్టు అనేసి మాట్లాడతారు. నాకు అంతా తెలియదండి, ఎవ్వడికి అంతా తెలియదు ఈ లోకంలో. కానీ కనీసం నేను ఉన్నది ఉన్నట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. నేను ఎన్నో గ్రంథాలు చెప్పట్లా, ఏదో bhagavadgita లేదంటే రామాయణం లాంటివి ఏదైనా చెప్పినా, ఎప్పుడైనా వీడియోస్ చేసినా ఉన్న టెక్స్ట్ ఉన్నట్టు దాంట్లో ఏముందో అది చెప్తాను తప్ప నా బుద్ధిని వాడి తెలివిగా దాన్ని మార్చి మసిపూసి మారేడుకాయ చేసి దాంట్లో ఇంకెవరో శక్తుల్ని గుప్పించి bhagavadgita కృష్ణుడు చెప్పలేదు, ఎవరో కృష్ణుడితో చెప్పించారు, రాముడు యుద్ధం చేయాలి, ఎవరో దూరి రాముడితో యుద్ధం చేపించారు, ఇట్లాగ మసిపూసి మారేడుకాయ చేయండి. నేను రామాయణం చెప్పాలనుకుంటే వాల్మీకి రామాయణంలో ఏది ఉందో ఆ టెక్స్ట్ యథాతథంగా చెప్పేయాలంతే. bhagavadgita చెప్తే bhagavadgita పరమాత్మ మద్భక్తి నాయందు పరమభక్తి కలిగి అనేసి చెప్తున్నాడు. దాని కింద వివరణ ఇచ్చారు, వేదశాస్త్రముడను భగవంతుడిని మహాత్ముల యందు అంటే ఆచార్యుల యందు, గురుజనుల యందు భక్తి శ్రద్ధలను పూజ్య భావమును కలిగి ఉండటమే భక్తి. నా యందు భక్తి, నన్ను భక్తి చెయ్యి అని చెప్తున్నాడు పరమాత్మ. మద్భక్తి అంటే కృష్ణ భక్తి కాదు అంటే ఎలాగా? ఇక్కడ కృష్ణ పరమాత్మ bhagavadgita బోధిస్తున్నాడు. ఆయన నేను మాం అహం అన్నప్పుడంతా ఆయన కృష్ణుడు కాదంట, మరెవరు? ఆయన కృష్ణుడు కాకపోతే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మ సుదుర్లభ అని ఎందుకు చెప్తాడు? వాసుదేవ అనే శబ్ద ప్రయోగం ఎందుకు చేస్తాడు ఆయన? వాసుదేవ సర్వమితి అంతటా ఉన్నది వాసుదేవుడే, సమహాత్మ అలాంటి మహాత్ముడు, సుదుర్లభ దొరకడం దుర్లభము. ఈ వాసుదేవ అనే శబ్దం ఎవరికి అన్వయం అవుతుందో ఆలోచించండి ఒకసారి మీరు. వాసుదేవ అనే పదము ఏ దేవతలకు వాడతారండి? ఏ దేవతలకు వాడతారా? భగవంతుడికి వాడతారా? చెప్పండి, మీరు చెప్పండి. ద్వాదశాక్షరి మంత్రం ఉంటుంది, నమో భగవతే వాసుదేవాయ. ఈ వాసుదేవాయ అనే శబ్దం ఎవరిది? bhagavadgita లో ఆదిశంకర భగవత్పాదుల వారు కూడా వాసుదేవ అనే శబ్దము పరమాత్మ వాచకమని, వైష్ణవులు పరమాత్మను ఆరాధించే వారిని రూఢీ చేసేసి వ్యాఖ్యానం రాసిన తర్వాత కూడా వీళ్ళకి ఇబ్బంది ఏంటో, కళ్ళు మంటలేంటో, కడుపు నొప్పి ఏంటో, గ్యాస్ ఏంటో నాకు అర్థం కాదు. కాబట్టి మీరందరూ కూడా చదవండి bhagavadgitaని చక్కగా శ్లోకము తాత్పర్యము, అలాగే కొన్ని పుస్తకాల్లో శ్లోకం తర్వాత మరలా ఆ శ్లోకాన్ని కట్ చేసి పదవిచ్ఛేదనము, దానికి అర్థం కూడా ఉంటుంది, కింద తాత్పర్యం ఉంటుంది. చదివి తెలుసుకోండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటే ఇలాగే వక్రీకరిస్తారు. చెప్పినట్టే కృష్ణుని పొగిడినట్టే పొగడతారు, ఇండైరెక్ట్గా ఆయన దేవుడు కాదని చెప్తారు.
bhagavadgita ను కృష్ణ గీత కిందకి దించేస్తారు. కృష్ణుడు చెప్పిన గీతకి bhagavadgita అని పేరు. వీళ్ళు మాత్రము ఆ భగవత్ అనే శబ్దం వాడటం ఇష్టం లేక, ఈయన్ని భగవంతుడిని చేయడం ఇష్టం లేక కృష్ణ గీత అని మాట్లాడుతున్నారు అన్నమాట. అంటే పోయే కాలపు రోజులు దాపురించి వీళ్ళు పాపులర్ అయిపోయినా కూడా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళ అతి తెలివి తేటలో వీళ్ళ బుద్ధి మొత్తం భగవంతుడికి తెలుసు. మేము పండితులు అని చెప్పి కొందరు చేసే అతి చేష్టలు ఉంటాయి చూసారు. ఒక రోజు వస్తుంది, పాపం పండిన తర్వాత అప్పుడు ఉంటుంది. కాబట్టి నేను చెప్తున్నాను, గీతని గీతగా చదివి తెలుసుకోండి. గీత బోధించిన వాడు కృష్ణ పరమాత్మ. ఆయన పైన ఎవరో ఉండి ఆజ్ఞాపించి వరే నువ్వు బోధించరా అబ్బాయి అని ఏ శ్యామలాదేవో లేకపోతే వారాహిదేవో చెప్తే బోధించలే. అలా ప్రచారాలు చేస్తారు వీళ్ళు. కాబట్టి నేను మాట్లాడాల్సి వస్తుంది. గీతని బోధించిన వాడు కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ బోధించిన గీతకు bhagavadgita అని పేరు. అక్కడ భగవత్ శబ్దం ఎవరిదంటే అది కృష్ణుడిదే. కృష్ణస్తు భగవాన్ స్వయం. ఈ మాట ఆదిశంకర భగవత్పాదులు వారే చెప్పారు. అలాగే మహాభారతంలో అంపశయ్య మీద భీష్ముల వారు ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మని 1000 నామాలతోటి కీర్తిస్తే దానికి కృష్ణ సహస్రనామం అని పేరు కాదు, విష్ణు సహస్రనామం అని పేరు. ఎందుకంటే కృష్ణ పరమాత్ముడే నారాయణుడు, పరిపూర్ణ అవతారం. కృష్ణుడికి నారాయణుడికి భేదం ఏమీ లేదు, ఏ భేదం లేదు, పరిపూర్ణ అవతారం వారు. కాబట్టి కాస్త గ్రహించే ప్రయత్నం చేస్తే ఇలాంటి వాళ్ళ మాయాజాలాల్లో మాయమాటల్లో పడి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. ధర్మ రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణం.